ఇవేంటివి?
A B.
ఏబిసిడీలు అంటారు. ఇంకా ఏమంటారు? ఏబిసిడీలు కాకుండా ఇంకా కూడా అంటారు. ఏమంటారు చెప్పండి? ఆల్ఫాబెట్స్.
Alphabet.
చెప్పండి, Alphabets.
Alphabet.
ఏమంటారు?
Alphabet.
Alphabets. ఈ ఆల్ఫాబెట్స్ ఎన్ని ఉంటాయో తెలుసా? టోటల్ ఎన్ని లెటర్స్ ఉంటాయో తెలుసా మీకు english లాంగ్వేజ్లో? ఎన్ని ఉంటాయి? 26. ఎన్ని లెటర్స్ ఉంటాయి?
26.
ఏ నుంచి జెడ్ వరకు ఎన్ని లెటర్స్ ఉంటాయి?
26.
26 లెటర్స్ ఉంటాయి. అర్థమవుందా? ఏ నుంచి జెడ్ వరకు 26 లెటర్స్ ఉంటాయన్నమాట.
26.
ఈ 26లో 5 లెటర్స్ని ఓవెల్స్ అంటారు. అర్థమైందా? ఇప్పుడు మన క్లాస్లో గర్ల్స్ ఉంటారు, బాయ్స్ ఉంటారు కదా. డివైడ్ చేస్తే బాయ్స్ ఎంతమందో గర్ల్స్ ఎంతమందో తెలుస్తారు కదా. అదే మాదిరి ఈ 26 లెటర్స్ని ఓవెల్స్ని డివైడ్ చేయొచ్చు. ఓవెల్స్ అనేటివి ఎన్ని ఉంటాయి?
5.
Only 5. How many letters are there vowels?
5.
5. Only 5 letters are there in vowels.
5.
We can say only 5 letters to vowels. Come on, say A, E, I, O, U.
A E I O U A E I O U A E I O U.
A, E, I, O, U. Say once again. A, E, I, O, U are vowels. తెలిసిందా? ఇప్పుడు 26 లెటర్స్ ఉంటాయని చెప్పినాను కదా. ఆ 26 లెటర్స్లో A, E, I, O, U are vowels. ఇప్పుడు మీరు నాతో పాటు చెప్పాలా? కమని చెప్పండి. A, E, I, O, U are vowels.
A E I O U R O L.
26 లెటర్స్లో నుంచి 5 లెటర్స్ తీసేస్తే ఈ 5 ఓవెల్స్. ఇంకా 5 తీసేస్తే మిగిలినట్టు ఉంటాయి కదా, ఎన్ని ఉంటాయి?
5.
26లో 5 వెళ్ళిపోతే ఇంకెన్ని ఉంటాయి?
5.
26 లెటర్స్లో 5 లెటర్స్ వెళ్ళిపోయినాయి ఓవెల్స్, ఇంకెన్ని ఉన్నాయి? 21. 2 1 21. ఈ 21 లెటర్స్ని ఏమంటారంటే కాన్సోనెంట్స్. చెప్పండి,
Consonant.
Consonants
Consonant.
అంటే మనకున్న ఇంగ్లీష్లో ఉన్న 26 అక్షరాలను రెండుగా డివైడ్ చేసేస్తారు. 5 అక్షరాలేమో ఓవెల్స్ అంటారు, మిగిలిన 21 లెటర్స్ని అంటే 21 లెటర్స్ని కాన్సోనెంట్స్ అంటారు. అర్థమవుతుందా? How many letters are there in English language?
English లాంగ్వేజ్లో ఎన్ని లెటర్స్ ఉన్నాయి?
93.
Very good boy. Claps for Bhanu. All of you, come on, clap. Very good. How many letters are there all together, vowels?
26.
No, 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 only vowels.
5. 5.
Five. Can you repeat that vowels? చెప్తావా? నువ్వు చెప్పు.
A E I O U.
Very good girl. Clap for her. A E I O U are vowels. A E I O U are vowels. గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. ఇంగ్లీష్లో ఎన్ని లెటర్స్ ఉంటాయి? 26 లెటర్స్ ఉంటాయి. అందులో 5 లెటర్స్ ఏమో వోవెల్స్, 21 లెటర్స్ ఏమో కాన్సోనెంట్స్.